Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కాయ ఉండలు, పాకం ఉండలు ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. ఫస్ట్ 2 గిద్దలు బియ్యపిండిలో సాల్టు, కొంచెం ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఎంత పిండి తీసుకుంటే అంతే పాలు తీసుకోవాలి, బెల్లం తీసుకోవాలండి. తీసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, అందరు చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పాలు 2 గిద్దలు పాలు వేడి చేసుకోవాలి. పాలల్లో ఏమి వేయకూడదు, వేస్తే ఇరిగిపోతాయి. కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని పాలు పొంగేదాకా కాగబెట్టుకోవాలి. పొంగొచ్చాక మనం కలుపుకున్న బియ్య పిండిని దీంట్లో కలుపుకోవాలి. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి మనం. దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పక్కకు 10 నిమిషాలు పెట్టుకోవాలి. ఈ రెసిపీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది చిన్న పెద్ద ఎవరైనా ఇష్టపడతారండి ఈ రెసిపీని. వీటిని కారం కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్వీట్ చేసి చూపిస్తున్నాము. ఇలా ఉండలు చేసేసుకోవాలి, క్రాక్స్ లేకుండా ఉండలు చేయాలి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. తక్కువ ఫ్లేమ్లో చేసేసుకోవాలి, ఫుల్గా పెట్టకూడదు. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేయాలండి. క్రాక్స్ వస్తే పగిలిపోతాయండి, ఒకేసారి తిప్పకూడదు, చిన్నగా చేసుకోవాలి. ఉండలన్నీ ఇలా ఫ్రై చేసేసుకోవాలి వన్ బై వన్. తర్వాత పాకానికి రెడీ చేసుకోవాలి. ముప్పావు గ్లాసు బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని ఇలా బెల్లం కరిగిందాక ఇలా తిప్పుకోవాలి. ముదురు లేత పాకం ఏది అవసరం లేదండి, ఉండపాకం కూడా రాకూడదు. కొంచెం దగ్గర పెడితే చాలు. దాంట్లోనే ఇలాచి పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయాయండి ఉండలు, అన్నీ సపరేట్ చేసేసుకుందాం. సండే ఇంట్లో ఉంటారు కదండి పిల్లలు, మీరు కూడా ఇవి చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇలా సపరేట్ చేసేసుకున్నాక పాకం రెడీ అయిందేమో చూద్దాము. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో చూపిస్తాను పాకము. ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా పాకం వేసుకోవాలి. ఇదంతా దగ్గరికి రావాలి. అప్పుడు రెడీ అయిపోయినట్టు పాకము. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న ఉండలన్నీ దీంట్లో వేసేసుకొని కలుపుకోవడమే. ఇక రెడీ అయిపోతాయండి పాకం ఉండలు. వీటిని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగున్నాయండి, క్రిప్సీ క్రిప్సీగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు రెడీ చేసి ఇవి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.